గోపాలపట్నంలో ఎస్ ఆర్ షాపింగ్ మాల్ నూతనంగా బుధవారం ప్రారంభించిన ప్రముఖ సినీ హీరో కిరణ్ అబ్బవరం, ఆయనతో పాటు స్థానిక ఎమ్మెల్యే గణబాబు, ఎస్ఆర్ షాపింగ్ మాల్ అధినేత ప్రసాద్, స్థానిక కార్పొరేటర్ రమేష్ నాయుడు, సిబ్బంది పలువురు పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం రోడ్డులో భారీగా గంజాయి పట్టివేత. కారులో తరలిస్తున్న సుమారు 169 కిలోల గంజాయి సీజ్ పోలీసులు. పాడేరు నుండి గాజువాక ఆటోనగర్కు తరలిస్తున్న గంజాయి ముగ్గురిని అరెస్ట్ చేసిన అదుపులోకి తీసుకున్న పోలీసులు.
అదే చెప్తున్నాను కదండి, కొన్నిసార్లు మామూలుగా వెళ్తూ ఉంటాం, ఏదో వెళ్ళాలి కాబట్టి వెళ్తూ ఉంటాం. కానీ ఇది మాత్రం నాకు చాలా పర్సనల్గా వచ్చినందుకు నాకు పర్సనల్గా చాలా హ్యాపీగా ఉంది. ఒక మంచి జర్నీ, మంచి అసోసియేషన్, మంచి పీపుల్తో కలిసానన్న ఫీలింగ్. అలాగే ఇది కళ్యాణి షాప్గా 10 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న దాన్ని ఇప్పుడు ఎస్ఆర్ షాపింగ్ మాల్ లాగా మార్చారు. నేను కూడా ప్రైజెస్ అవి ఇవి చూశాను. 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవడం అంటే నాకు తెలిసి 99 రూపీస్కి ఇప్పుడు ఏమొస్తుందో నాకు తెలీదు. అంత అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నారంటే చిన్న విషయం కాదు. సో వైజాగ్ ప్రజలందరూ, ముఖ్యంగా గోపాలపట్నం ప్రజలందరూ తప్పకుండా ఈ ఫెస్టివల్కి, క్రిస్మస్ అయితే కానీ సంక్రాంతి అయితే ఏంటి, ఏదైనా సరే మీకు SR shopping mall right destination అనుకుంటున్నాను, with affordable prices and high quality clothes అవన్నీ. సో ఖచ్చితంగా ఇంత మంచి ప్రైజెస్ కాబట్టి ఈ పండగలకి షాపింగ్ అంతా మీరు ఎస్ఆర్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేయండి. ఆ ఎస్ఆర్ ఎస్ఆర్ అనే పదం ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ అది పలుకుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఎస్ఆర్ కళ్యాణ మండపం అన్నది నా కెరియర్లో బాగా వన్ ఆఫ్ the mile రాళ్ళు లాంటి సినిమా. దాంతోనే నేను మీ అందరికీ దగ్గరయ్యాను. అదే ఈరోజు ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఓపెనింగ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ ముఖ్యంగా అందరికీ thank you అండి. మొన్న లాస్ట్ టైం వైజాగ్ వచ్చినప్పుడు ప్రెస్ మీట్లో చెప్పాను, కా అనే సినిమా మీ అందరికీ నచ్చుతుందని. నేను ఊహించిన దానికన్నా మీరు కా అనే సినిమా నాకు పెద్ద హిట్ చేసి దీవాళికి చాలా పెద్ద సక్సెస్ చేశారు. లిటరల్లీ వైజాగ్ నుంచి నాకు కాల్స్ వచ్చి టికెట్స్ లేవు, అన్నీ హౌస్ఫుల్ థియేటర్స్ అంటుంటే చాలా పర్సనల్గా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ అందరికీ వైజాగ్ ప్రజలందరికీ thank you. ఎప్పట్లానే మీరు ఓన్ చేసుకొని నాకు ఇంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much.
ఒక గోపాలపట్నం వాసిగా ఒకప్పటికి ఇప్పటికీ మార్పు చూస్తున్నప్పుడు, ఒక 20 ఏళ్ల క్రితం విశాఖపట్నంకి వెళ్ళాలంటే దాన్ని టౌన్ అని భావించేవాళ్ళం. టౌన్ వెళ్ళాలి, ఏదైనా కొనుక్కోవాలన్నా ప్రతి ఒక్కరు వినియోగదారుడు విశాఖపట్నం నగరానికి వెళ్ళాలంటే మన ప్రాంతంలో అంటే ఏదైనా ప్రాంతం అభివృద్ధి సూచిక అనేటువంటిది చూసుకున్నప్పుడు పెద్ద పెట్టుబడిదారులు అంటే బ్రాండింగ్ అనేటువంటిది వస్తుండేది. అది నగరానికి సంబంధించి కావచ్చు, లేకపోతే మన గోపాలపట్నంకి సంబంధించి కావచ్చు. ఆ రకంగా 20 ఏళ్ల క్రితం ఒక పెద్ద వ్యాపార సంస్థ గోపాలపట్నంలో అడుగుపెట్టి ఈరోజు 20 ఏళ్ళ పూర్తయ్యే టైంకి 13 బ్రాంచీలుగా రోజు ఆల్మోస్ట్ రాష్ట్రం అంతా మన ఆంధ్ర రాష్ట్రంలో 13 బ్రాంచీలతో ఎస్ఆర్ అనేటువంటి ఒక బ్రాండింగ్ని ఏర్పరచుకొని మరలా ఇక్కడ రెనోవేట్ చేసుకొని ఈ షోరూమ్ని ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే గోపాలపట్నం వాసిగా మనకి ఇక్కడ ఎక్కువ ఈ వ్యాపార సంస్థలు, పెద్ద వ్యాపార సంస్థలు వస్తే అది వస్త్రరంగంలో కావచ్చు, లేకపోతే జ్యువెలరీ కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఈ హోమ్ అప్లయన్సెస్ కానీ ఇవన్నీ కూడా రావటం వల్ల ఇక్కడ ఉండేటువంటి ఆ ఉపాధికి సంబంధించి కానీ ఎంప్లాయ్మెంట్తో పాటు వినియోగదారుడికి సౌలభ్యంగా ప్రయాణ ఖర్చులు తగ్గుతూ నగరానికి వెళ్లకుండా మన ప్రాంతం కూడా ఒక టౌన్ అట్మాస్ఫియర్లో ఒక సిటీగా, ఎందుకంటే ఎంత కాదన్నా సెమీ అర్బన్గా భావించేవాళ్ళం గోపాలపట్నం అనగానే ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉన్న, కానీ మన ప్రాంతం కూడా గోపాలపట్నం ప్రాంతంలో ఇట్లాంటి వ్యాపార సంస్థలు అన్నీ రావటం అనేటప్పటికీ ఇక్కడ లైఫ్ స్టైల్ పెరిగింది. ఇక్కడ కూడా అన్ని సౌలభ్యానికి వస్తున్నాయి. అంటే ఎంత వ్యాపారం బాగుంటే ఇక్కడ సంస్థలు అన్నీ వస్తూ ఉంటాయి. సో మనకి గాజువాక, గోపాలపట్నం ఇవన్నీ ఎక్స్పాండెడ్ ఏరియాస్ ఏదైతే నగరంతో ఉన్నాయో ఆ ఎక్స్పాండెడ్ ఏరియాస్లో ఒక అంచనాకి రావాలనుకుంటే మనకి పెద్ద పెద్ద సంస్థలు వచ్చినప్పుడే మనం గోపాలపట్నం అభివృద్ధిని మనము చూడగలుగుతాం. ఆ రకమైనటువంటి దినదినం అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతంలో ఇట్లాంటి వ్యాపార సంస్థలు రావటం, ముఖ్యంగా ఈ వస్త్రరంగంలో ఈ డెఫినెట్గా వినియోగదారుడికి సౌలభ్యంగా ఉండే రీతిలో వారు కూడా ఈరోజు మార్చుకొని ఈ ఎస్ఆర్ షాపింగ్ మాల్లో ఉండేటువంటి ఆ వస్త్రాలు కొనుక్కునేటువంటి వారందరికీ కూడా సౌలభ్యంగా మన ప్రాంతానికి ఏ రకమైనటువంటి అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి భావంతో వారి ఎక్స్పీరియన్సెస్ అంతా జోడించి ఈ మాల్ని తీర్చిదిద్దినట్టుగా మనకు కనబడుతుంది. డెఫినెట్గా ఇక్కడ ఉండేటువంటి వారందరికీ కూడా ఇది సౌలభ్యంగా ఉండాలని, వారి వ్యాపారం దినదినం అభివృద్ధి చెందాలని, ఇంకా మరిన్ని బ్రాంచీలు రావాలని, అందులో గోపాలపట్నం తప్పనిసరిగా ఒక మేజర్ రోల్ ప్లే చేయాలని ఒక స్వార్థం, ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి నా పర్సనల్ ఒపీనియన్ గోపాలపట్నం ఇట్లాంటి ఎక్కువ పెద్ద పెద్ద సంస్థలు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అభినందనలు.
10 ఇయర్స్ నుంచి జరిగిందండి. కిరణ్ గారు మాకు, ఎందుకంటే గోపాలపట్నం is favourite destination మాకు. అంటే ఇక్కడ ప్రెస్ కూడా మాకు ఆ సపోర్ట్ బాగుంటుంది. మార్నింగ్ చూసింటారు, విజయనగరంలో కన్నా ఇక్కడ మీకు ఎక్కువ మంది కనపడుతుంటారు. సో ఆ ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది ఇక్కడ విజయనగరంలో. అలానే మీకు పరిచయం అయినా కానీ కొన్ని విషయాలు నేను కిరణ్ గారి గురించి చెప్పాలి.
ఎందుకంటే యాజ్ ఏ సినీ హీరోగా సక్సెస్ అయినప్పుడు అందరు కనపడతారు, కానీ ఆ సక్సెస్ రీచ్ కావడానికి ఎంత ఎఫర్ట్ ఉండాలి, ఎంత హార్డ్ వర్క్ ఉండాలి అనేది అతి కొద్ది మందికి తెలుస్తుంది. ఆ విషయంలో లాస్ట్ టైం కా మూవీ ప్రీ రిలీజ్ కిరణ్ గారు కూడా చెప్పడం జరిగింది, ఆయన యొక్క జర్నీ ఎలా జరిగిందని. చాలామందికి ఇన్స్పైరింగ్ ఇది. ఎందుకంటే ఏదో ఇంతకుముందు కలాం గారు చెప్పిన కళలు అందరూ అంటారు, కళను సాధించడానికి ఆ యొక్క హార్డ్ వర్క్ కానీ, డెడికేషన్ కానీ, ప్లానింగ్ కానీ ఇంపార్టెంట్ అని. ఆ క్రమంలో ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్లో ఒక వర్సటైల్ యాక్టర్గా అయితేనేమి, రాబోయే రోజుల్లో చాలా వేరే లాంగ్వేజ్ల్లో కూడి వెళ్ళగలిగిన మన హీరో ఇలాంటి కిరణ్ గారిని మేము మా యొక్క స్టోర్స్ యొక్క ఏదైతే ఈరోజు ఎస్ఆర్ రీనేమ్ చేస్తున్నప్పుడు రిక్వెస్ట్ చేసాం. అడిగిన వెంటనే 100% అని ఆ టైం ఇవ్వడం జరిగింది కిరణ్ గారు. అలానే మీ మాదిరే ఈ ఎస్ఆర్ స్టోర్స్ కూడా చిన్నగా స్టార్ట్ అయ్యి ఈరోజు 13 బ్రాంచీలకు ఎదగడం జరిగింది. సో ఆల్వేస్ మేము నమ్మే సూత్రం ఒకటే, అఫోర్డబుల్ ప్రైస్, వాళ్ళకి అందుబాటు ధరలు ఇస్తూ ఆ క్వాలిటీ ఆఫ్ the product ఇచ్చుకుంటా పోవడం అనే దాని ఒక సింగిల్ అజెండాతోనే ఇన్ని 13 షాపులు చేయగలిగాం. రాబోయే రోజుల్లో ఇంకా షోరూమ్లు, ఇంకా వేరే రాష్ట్రాలు కూడా పోబోతున్నాం. కాబట్టి మేము ఎస్ఆర్ పుట్టిందే ఇక్కడి నుంచి, మీకు అందరికీ తెలుసు. 2005లో గాజువాక బ్రాంచ్తో ఒక స్టార్ట్ అయిన ఎస్ఆర్ ఈరోజు దాదాపు 13 బ్రాంచ్లుగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఏలూరు నుంచి మన శ్రీకాకుళం వరకు 13 బ్రాంచ్లు ఉండడం జరిగింది. ఇది ఇక్కడి నుంచి వచ్చిన ఎస్ఆర్, ఇక్కడ పుట్టిన ఎస్ఆర్. కాబట్టి రాబోయే రోజుల్లో మీ సపోర్ట్ అలానే ఉంటుంది అనుకుంటూ, అలానే ఉంటుందని 100% తెలుసు కాబట్టి ఇంకొంచెం మీ సపోర్ట్తో ముందుకెళ్తాం. అలానే ఈ పర్టికులర్గా ఈ ఏదైతే రీనేమ్ చేసి ఇనాగ్రేషన్ చేసి చేస్తున్నామో చాలా వరకు ఆఫర్లు ఇస్తున్నాం. 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నా ఎకానమీ రేంజ్ అనేది పోను పోను ఇంపార్టెంట్ అవుతుంది కాబట్టి ఈ అన్ని ఆఫర్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి రాబోయే క్రిస్మస్ అయితేనేమి, న్యూ ఇయర్ అయితేనేమి, పొంగల్కి అయితేనేమి ఈ యొక్క ఆఫర్లను మీ ద్వారా మా వినియోగం తెలియజేసుకుంటూ వినియోగించుకుంటారు అనుకుంటూ, అలానే మీరు కూడా లేట్ అయినా 4 గంటలకు అనుకున్నా కొంత లేట్ అయినా కానీ చాలా మీ టయాన్ని మాకు ఇచ్చినందుకు మళ్ళీ మీకు ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.